సో భారతీయుడు టూ పడం పాత పడం కేవలమైన పడం ననిసే బడా పెరియ దొడ్డు పడం ఏనూ ಇಲ್ಲ. అండ్ ஒரு தடி పాతంబోదు ஒரு దడే పాతంబోదురు ఏదో మన భారతీయుడు టూ. ఇంకా పడం డీటెయిల్ ಒಂದು ఏఆర్ రెహమాన్ లేకపోవడమే ప్లస్ పాయింట్. సినిమాకి main plus point A R Rahman లేకపోవడమే. ఎందుకు అని మీరు ఆ చిరునవ్వు నవ్వొద్దమ్మా. ఎందుకు అని అంటే ఒకవేళ ఏఆర్ రెహమాన్ ఉంటే మళ్ళీ మ్యూజికల్ హిట్ కోరుకునేవాళ్ళు, అవునా కదా? అందుకే ఆయన తప్పేయడం ప్లస్ పాయింట్. దాని తర్వాత సినిమాలో నెగిటివ్ ఏంది అని అంటే అవినీతి పైన పాల్పడేటప్పుడు జరిగే పర్యస పర్యవసనాలు ఏం జరుగుతాయి, what is the side effects, అది ప్రిపేర్ చేయలేదు భారతీయుడు టూ. రండి పోరాడండి అన్నాడు. పోరాడాలంటే పొట్టలో కూడు ఉండాలి కదా, ఆ కూడిచ్చేవాడు తండ్రి కదా. ఆ అన్యాయం చేసినాడో అవినీతి చేసినాడో తెలియదు, వానికైతే కూడిచ్చాడు కదా. ఆ కూడు వెళ్ళిపోతే నేను ఎట్లా పోరాడాలి అనేటువంటిది ఈ పాయింట్ అయినా రేస్ చేయలేదు. ఈ పాయింట్ని కూడా చూపించినట్టయితే సరే మన ఫ్యూచర్ కూడా చేయొచ్చు. ఈ పాయింట్ని ఎవరు రేస్ చేశారంటే మోడీ గారు రేస్ చేశారు. మోడీ గారు ఒక స్కీమ్ తీసుకొని వచ్చారు, దానివల్ల ముందు తరాలకు ఖచ్చితంగా అవినీతి అనేది తగ్గుతుంది. జపాన్ ఎదిగింది, చైనా ఒదిగింది, ఇజ్రాయిల్ పడుతుంది పుడుతుంది, ఇవి కాకుండా ఉంటాయి అన్నమాట. ఒక ఒక పథకం ఉంది, will discuss later. And ఇంకోటి సేనాపతి టూ, సేనాపతి సేనాపతి అన్నారు కదా, there is no Senapathi in this character. సేనాపతిని ఇంకా వాడలేదు, జస్ట్ మేకకు పులికి వేరే వేశారు. సేనాపతి క్యారెక్టర్ పార్ట్ టూలో భారతీయుడు త్రీలో రివీల్ అవుతుంది. అండ్ ఒక ఎమోషన్ చూసావా, ఫస్ట్ టైం సిద్ధార్థ్ పైన నా కోపం వచ్చింది. తల్లి చనిపోతే ఎమోషన్ ఎట్లుండాలి తెలుసా, కనీసం కనీసం గ్లిజరిన్ అన్నా వేసుకోవాలా కదా. ఆ ఎమోషనే క్యారీ అయ్యి సినిమాకి కొద్దిగా నెగిటివ్ అయిపోయింది. అండ్ మిగతాదల్లా ఓకే, నో పాయింట్, చూడొచ్చు సినిమా. ಎಲ್ಲರೂ పాదం పోదు ఫ్యామిలీ. ఒక క్యాలెండర్ సాంగ్ ఉంటుంది బా, క్యాలెండర్ సాంగ్ బాబా బాబా రామచిలుకలు వద్దు బాబా బాబా బాబా, అలాంటి సీన్ ఒకటి పడితే జన్మ జన్మ ధన్యం అనేలా ఉంటుంది. ఆ విధంగా తీశాడు దానికి రిచ్గా.
ఎట్లా ఎక్కడైనా బోర్ కొట్టేలా ఉంటుందా? ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఆ first part first part is lagged bagged carry bagged, అర్థమైందా? But part two is part టూలో కమ్ బ్యాక్ ఇండియన్ అన్నప్పుడు పార్ట్ వన్ ఇంటర్వెల్ ఉంటుంది కదా, ఇంటర్వెల్ ముందు పార్ట్ టూలో గో బ్యాక్ ఇండియన్ అన్నప్పుడు ఆ ఎమోషన్ క్యారీ అవ్వడం వల్ల సినిమాకి కాస్త బరువు వచ్చింది. సో దానివల్ల ఆడియన్స్ ఏమనుకుంటారంటే ఓకే నో ప్రాబ్లం, మనం పెట్టిన పైసలకి మనకు వచ్చేసినాయని చెప్పేసి. సో బేసిక్ థింగ్ ఏంటంటే if there was no Kamal Haasan might be movie, నాకు చెప్పలేను దాని గురించి, might not be might be cinema.
మూవీలో హైలైట్స్ ఏంటి?
మూవీలో హైలైట్స్ అంటూ ఏం లేవమ్మా. శంకర్ గారు the only thing. Shankar గారు మూడు పడవల పైన ప్రయాణం చేశారు. I think Shankar గారు ఒక పడవ పడవ పైన ప్రయాణం చేసింటే బాగుండేది. ఇంకో విషయం ఏంటంటే నెగిటివ్ ఏంటంటే ప్లస్ బాగానే ఉన్నాయి. కథని తమిళనాడు నుంచి స్టార్ట్ చేసినప్పుడు అక్కడక్కడక్కడ తీసుకొని పోతాడు, అక్కడ నుంచే దాన్ని బ్రాంచెస్, ఇప్పుడు ఒక బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేసిన బ్రాంచ్ లాగా తీసుకుని వచ్చి సినిమాకి బాగుండేది, కానీ అక్కడక్కడ తీసుకుపోయి మళ్ళీ ఎక్కడెక్కడ తీసుకుని వచ్చేస్తాడు అనమాట సినిమాని. అది కొద్దిగా జనాలకు కన్ఫ్యూజన్ వస్తుంది, what we are watching, ఈ are we really watching Bharateeyudu one అని. సో ఇంకోటి విషయం, భారతీయుడు వన్ రిలీజ్ చేయకుండా ఉంటే బాగుండేది.
ఇది బ్యాక్ బ్యాడ్ ఇంపాక్ట్ అమ్మా. ఎందుకనంటే భారతీయుడు నీట్గా వస్తుంది మూవీ. సో ఈ దాని తర్వాత ఏమైందంటే ఇప్పుడు చూసిన ప్రతిసారి హే భారతీయుడు వన్ సో సారీ అరే ఇక్కడ అదే ఇది ఇది జరుగుతుంది. ఈ సినిమా రిలీజ్ చేసిన వన్ వీక్ తర్వాత టెన్ డేస్ తర్వాత భారతీయుడు వన్ వదిలింటే మటుకు రెండు బ్లాక్ బాస్టర్ కలెక్షన్స్ వచ్చేసింది. So that's it. And మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్తో పోవద్దు, నార్మల్గా వెళ్ళండి. వరుదడి పత్త వరుదడే పత్త మాదిరి. ఓకేనా?
Thank you.
నేనే డైలామాలో ఉన్నా. ఆయన ఆయన గొప్పగా చెప్పిండు తెలుసా, ఒక నిమిషం, శంకర్ గొప్పగా చేసిండు ఏం తెలుసా, పార్ట్ త్రీ ట్రైలర్ వదిలేసిండు, డైలామాలో వదిలేసిండు. ఇంకా మీ ఇష్టం, మీ సావు మీరు చావండి, సినిమా హిట్టా సూపర్ హిట్టా బ్లాక్ బస్టరా అనేది అండి డైలామాలో వదిలేసాడు.
మీకు స్క్రీన్ ప్లే అర్థమైందా?
రాలేదన్నా, నాకు సినిమా చూడడం రాదు, నో నాకు రాదు. స్క్రీన్ ప్లే అంటే ఏం చెప్పు, స్క్రీన్ ప్లే అంటే ఏం చెప్పు, what is the screenplay చెప్పు.
స్క్రీన్ ప్లే బాగుందా? మీరు చెప్పాలన్నా.
If you do if you don't have a knowledge that one, please don't ask what is the screenplay, what is the screenplay. ఇప్పుడు నీకు ఒక షార్ట్ ఇట్లా ముందు నుంచి తీసుకున్నప్పుడు నీ కంటిన్యూటీకి రెండు అడుగులు ముందు నుంచే తీసుకుని ఒక డైలాగ్, దాన్ని స్క్రీన్ ప్లే అంటారు. నేను ఇలా చూపించి కెమెరాని అట్లా పెట్టి చూపిస్తే
I'm already cinematography student.
అదే చెప్తున్నా నేను కూడా, అర్థమైందా?
మీకు
నువ్వు నువ్వు చూసావా cinema? First of all no, you did you did not watch the movie. ఆయన ప్రోడక్ట్ అమ్మాడు, నాకు ప్రోడక్ట్ కొద్దిగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ వచ్చింది. నేను చెప్తున్నా ప్రోడక్ట్ కొనండి అన్నాడు kamal haasan, కొన్నాను, నాకు ఆశ్చర్యకంగా కనిపించింది, నేను చెప్పాను. కేవలం అన్న పడం.
Okay, thank you.
Okay.
ఇప్పుడు సినిమా ఎట్లా ఉందండి?
ఎలా ఉంది సినిమా?
సినిమా అయితే బాగుంది, కాకపోతే స్లో ఉంది. భారతీయ టూ ఓకేనా, indian 2 కూడా అంటాము. మనకి స్లోగా అయితే ఉంది. కొద్దిగా సాంగ్స్ అనవసరంగానేమో అనిపించింది. ఇంకా కొన్ని కొన్ని యాక్షన్ సీన్స్ కూడా కొద్దిగా కట్ చేసింటే, ట్రిమ్ చేసింటే అవ అంటే త్రీ అవర్స్ ఉంది కదా,
kamal haasan సిక్స్ ప్యాక్ చూపించారంట.
వద్దునైనా ఫస్ట్ ఫ్యామిలీ ప్యాక్ అనుకుంటే తర్వాత ఇట్లా అంటాడు, అది కూడా చూపించాను. అంటే కొన్ని ఆయన క్యారెక్టర్లు డిఫరెంట్ క్యారెక్టర్లు ఎలా అనిపించింది అంటే, ఒకే మగాడు మన బాలకృష్ణ క్యారెక్టర్ ఆ గెటప్స్ అనేటివి కొన్ని అనిపించినాయి. కొద్దిగా ఫస్ట్ పార్ట్ కన్నా దీంట్లో అంత గెటప్స్ కొద్దిగా వర్కౌట్ అంటే ఒక చైనీస్ క్యారెక్టర్ అయితే బాగా నచ్చింది.
ఎట్లా హైలైట్స్ హైలైట్స్ ఏంటి మూవీలో?
మెయిన్ హైలైట్స్ అయితే నాకైతే పాత్రి గురించి ట్రైలర్ ఉంది చూడు, అది బాగా ఉంది. ఇంకోటి ఏంటంటే కొన్ని రియల్ ఇన్సిడెంట్ బేస్ మీద అయితే చాలా చూపించినారు అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు జనాల ఎమోషన్స్ గురించి,
శంకర్ సరిగ్గా తీలే దబ్బేశారు అంటున్నారు అందరూ.
అది అంటే క్రూయల్ మైండ్, అంటే కరప్షన్ చేసిన నా కొడుకులు ఇంకా దొంగ నా కొడుకులకి అలా అనిపిస్తుంది. ఒక మంచి మైండ్ సెట్ తోని మంచి దాంతో చూస్తే మాత్రము వ్యక్తిత్వంతో చూస్తే బాగానే ఉంటుంది. అంటే స్లో ఉన్నంత మాత్రమే కాదు, నాకైతే బాగుంది. కాకపోతే కొంచెం స్లో ఉంది, కానీ ఎమోషనల్ గా టచ్ అనేది బాగా కొద్ది రియల్.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉందండి, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
అంటే ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొద్దిగా తగ్గింది. క్లైమాక్స్ ఒకటి కొద్దిగా లాస్ట్ లో ఫైట్ సీన్ ఉంటుంది, కొద్దిగా లాగీగా తీసినాడు అనిపించింది.
సినిమా ఓవరాల్ గా బాగుందా బాగాలేదా?
సినిమా పైన నమ్మకం లేనట్టేనా?
అన్న నమ్మకం లేదని ఎలా చెప్తావు అన్న? ఫస్ట్ పుట్టింటేనే పిల్లగాడు ఏందన్న తొక్కడు కదా సైకిల్, కొద్దిగా రెనాలు పోతేనే కదన్న ఏదైనా సరే. ఇప్పుడు గేమ్ చేంజర్ వచ్చిందా మంచిగా ఉందంటే ఎంకరేజ్ చేస్తా.
ఇప్పుడే పుట్టిండంటావా?
పుట్టిండు కాదు, జనాలలో మార్పు పుట్టాలని చేసిండు అంతే. ఇప్పుడు మన
సరే, ఫైనల్ గా భారతీయుడు వన్ బాగుందా టూ బాగుందా?
వన్ ఓన్లీ కరప్షన్, దీంట్లో మొత్తం అన్ని చూపించిండు.
అన్ని అంటే ఏంటి, హీరోయిన్ కూడా అన్ని చూపించిందా?
కాకపోతే కొద్దిగా స్లో ఉంది అంటున్నా. ఏ అన్న హీరోయిన్ అనేది ఏం లేదులే అన్న, దాంట్లోనైనా హీరోయిన్ ఉంది, దీంట్లో ఏం హీరోయిన్స్ ఏం లేదులే.
పార్ట్ టూ అయినా బాగుండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
పార్ట్ త్రీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దాని మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడే ఆల్రెడీ కూడా చాలా మందికి త్రీ చూడాలి టూ కన్నా అనేది అయితే ఎక్కువ అయితే ఇంటెన్షన్ అయితే ఎక్కువ ఉంది.
లాస్ట్ లో రివీల్ చేస్తారంట పార్ట్
ఆ పార్ట్ త్రీ గురించి అదే కదా జనాలు ఏమనుకుంటున్నది, ఆయన ఎలా మార్చొచ్చు, ఇలా అయితే కాదు నేను ఇట్లా ఇంకా చేస్తూ పోతే కాదని ఒక ఆయన ఎలా మారుతారనేది ఒక పొలిటీషియన్ గా మారేది. మీరు ట్రైలర్ చూస్తే లాస్ట్
ఓవరాల్ గా ఏం చేస్తారు? ఓవరాల్ గా ఏం చేస్తారు?
మూవీలో అసలు రకుల్ ప్రీత్ సింగ్ క్యారెక్టర్ పెద్దగా లేదంటున్నారు, ఏమంటారు మీరు?
కొద్దిగా ఆమె ఇంపార్టెంట్ రోల్ అయితే లేదు, పక్కల క్యారెక్టర్ అన్న ఆమెదన్నా బాగుంది. ప్రియా శంకర్ భవాని ఆమెదన్నా కొద్దిగా ఎక్కువ బాగుంది, కానీ రకుల్ ప్రీత్ సింగ్ అయితే కొద్దిగా తక్కువ ఉంది క్యారెక్టర్ అయితే.
మూవీలో బ్రహ్మానందం కూడా ఉన్నారంట కదా.
ఆనది గోల్ వేసుకొని కొద్దిగా ఏదైనా ఫ్యూ సెకండ్స్ అంతే, ఎక్కువ అయితే ఏం లేదు అనమాట.
ఓకే, మీరు భారతీయుడు వన్ చూసారా?
చూశాను,
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి kamal haasan ఏమైనా ఎక్కువ యాక్ట్ చేశాడు లేకపోతే తక్కువ యాక్ట్ చేశాడు, అప్పుడే ఇంకా బాగా చేశాడు ఏమైనా అనిపించింది అలా మీకు?
నాకు ఫస్ట్ లో బాగా యాక్ట్ చేశారు అనిపించింది. ఎందుకంటే దాంట్లో బాగా ఇంటెన్షన్ అనేది కష్ అనేది కరెక్ట్ అనమాట. దాంట్లో కరప్షన్ గురించి ఒక ఎమోషన్ తోని దీంట్లో కొద్దిగా ఎమోషన్ అనేటివి కొన్ని మిస్ అయినా అంటే అంటే కొద్దిగా వేరేలాగా అనిపించింది అనమాట.
శంకర్ స్క్రీన్ ప్లే మిస్ అయింది అంటున్నారు, ఏమంటారు మీరు?
కొన్ని కొన్ని తర్వాత బోరింగ్ స్క్రీన్ ప్లే అనేది కొద్దిగా ఉంది, అదైతే ఒప్పుకోవాల్సిందే. బట్ కొద్దిగా కొన్ని కొన్ని సీన్లు ట్రిమ్ చేసింటే బాగుండేదని నాకు అనిపించింది, సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ. కొన్ని
అన్- అనిరుద్ అనిరుద్ మూవీ అనిరుద్ సాంగ్స్ నెగిటివ్ అయిన ఈ మూవీకి అని చెప్తున్నారు, ఏమంటారు మీరు?
సినిమాకి తీసుకున్న లైన్ ఎలా ఉందండి?
కొద్దిగా నిజంగా అంటే సాంగ్స్ విషయంలో అయితే అదైతే మీరు అనేది హండ్రెడ్ పర్సెంట్ కొద్దిగా కరెక్ట్. ఎందుకంటే ఏఆర్ రెహమాను అది టెలిఫోన్ ద్వారా ఆ పాటలు ఎట్లా ఉండేటివి అంటే చాలా బాగుండేటివి. బట్ దీంట్లో సాంగ్స్ అనేది చాలా ఇంపాక్ట్ అండ్ డల్. దాంట్లో ఆ సాంగ్స్ ఇప్పుడు భారతీయ దీంట్లో ఈ సినిమాలో ఏంటివి అని అనిపిస్తాను అనమాట, అంత బాగుండేవి. నిజంగా అంటే అనిరుద్ధ్ అయితే కొద్దిగా డిసప్పాయింట్, కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆడాడ బాగుంది.
సినిమాలో బార్కింగ్ డాగ్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అది చాలా బాగుంది అంటున్నారు, ఏమంటారు మీరు?
యా అది బాగుంది. అదే ఇంతకుముందు మనకు నేరాలు ఘోరాలు వచ్చి ఎలా చూపించేవాళ్ళు, ఇది సేమ్ అలాగనే సిద్ధార్థ్ అనేది యానిమేటెడ్ గా చూపించి చూపిస్తాను అనమాట. దాన్ని వాళ్ళ రియల్ గా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ జరిగితే ఎట్లా ఉంటది, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, జనాలు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా ఎలా చూపిస్తారు ఒక డబ్బున్న వ్యక్తి మంచివానికి అనేది బాగా చూపించింది అనమాట. అది బాగుంది. ఇంకోటి పోస్ట్ క్రెడిట్ సీన్స్ కూడా బాగుంది అనమాట. త్రీ గురించి సిద్ధార్థ్ రోల్ అనేది కొద్దిగా ఎమోషనల్ గా ఉంది.
అండ్ సిద్ధార్థ్ రోల్ ఎట్లుంది మూవీలో?
లాస్ట్ కు అన అలా అవుతాడని నేను ఎక్స్పెక్ట్, అంత ఎమోషనల్ అవు కదా, నా ఫ్యామిలీ అయితే ఏమి, పక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే ఏమి, అంటే అవతల అమ్మాయి అయితే అనేది కొద్దిగా ఉండింటే బాగుండే. దాన్ని లాస్ట్ కంక్లూజన్ అయ్యకుండా మొత్తం పూర్తి చేస్తాను అనుకో, కాకపోతే త్రీకి అయితే కంటిన్యూ చేసింది అనమాట. అదొకటి.
Okay, thank you.